సో ఇక్కడ 9 గ్రామాల ప్రజలు కావచ్చు, 10 గ్రామాల ప్రజలు గత 3 నెలల నుంచి మేము చాలా ఇబ్బందికరంగా భయాందోళనలు బతుకుతున్నాం.
ఇక్కడ కలుస్తాం రా, ఇక్కడ
కాబట్టి కాంగ్రెస్ తరఫున మండల ప్రెసిడెంట్ వచ్చినాడు. అదేవిధంగా మేము మాజీ ఎమ్మెల్యే సంపత్ గారిని కలవడం జరిగింది.
మరి అడగరా, ఇక్కడ కలుస్తారా?
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఈ భయాందోళనకరణ పరిస్థితిని అన్నగారు వెంటనే వెళ్ళిన వెంబడే సంపత్ గారికి తెలియజేసి కంపల్సరీ ఫ్యాక్టరీ రద్దయ్యే విధంగా తోడ్పడాలని అందరి తరఫున మేము దయచేసి కోరుకుంటున్నాం. మన సంపత్ గారు కంపల్సరీ పిలపాల్సిందిగా కోరుతున్నాం.
ఖచ్చితంగా ఇది ఇప్పుడు చెప్పినటువంటి విషయము సంపత్ సార్ గారికి ఆయనకు తెలియజేయడం జరిగింది. ఈ నిరాహార దీక్ష జరుగుతున్నదంటే అయితే మీరు కూడా వెళ్ళండి, వాళ్ళకి ఏమైనా కావాలంటే ధైర్యం ఇవ్వండి, వాళ్ళతో పాటు మనం కూడా ఉంటాము. ఖచ్చితంగా దీనికి మినిస్టర్ లెవెల్ కానీ సీఎం లెవెల్లో కానీ అనేటువంటిది కూడా సార్ ఖచ్చితంగా సంపత్ సార్ గారు తీసుకెళ్తారు. మనం కూడా ఒక కమిటీ చేయాలి, గ్రామానికి ఒక ఇద్దరిని. అంటే దాదాపు మనకు 11 గ్రామాలు ఉన్నాయి. 11 గ్రామాలు కాదని ఇంకా మిగతా గ్రామాలు కూడా ఉన్నాయి. దాదాపు ఇది ఒక్క గ్రామానికి వెళ్ళిపోదు, దాదాపు దీని ప్రభావము 25 కిలోమీటర్ల వరకు ఉంటుంది దీని ప్రభావం. దాదాపుగా దీని యొక్క వాసన కానీ దీని యొక్క వాటర్లో పోవడం కానీ, ఖచ్చితంగా మనం తాగేదే వాటర్, తుంగభద్ర వాటర్ తాగుతున్నాము. ఖచ్చితంగా ఇది కలిసిందనుకో, ఈ పరిస్థితి ఎక్కడ ఉందంటే కొన్ని చోట్ల ఉంది, రాజస్థాన్ కానీ అక్కడ ఏరియాలో ఈ చెయ్యి ఇట్లా వంకర పోవడము, వాళ్ళకి ఇది రావడము, ఈ వైజాగ్లో కూడా ఉంది. అంటే వాళ్ళకి రకరకాల అనారోగ్యాల పాలు కారణం ఉంది. కాబట్టి ముందే మనము ఇది మనకు కాదు మన పిల్లలకైనా రేపు భవిష్యత్తుకి ఇబ్బంది పడుతుందని ఉద్దేశంతో ఖచ్చితంగా మనం చేయాలా, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలా. నేను చెప్తే కదా, ఇది ఖచ్చితంగా సార్ దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా మనం ఒక కమిటీ తయారయ్యే ఒక రోజు సార్ దగ్గరికి వెళ్ళి ఇట్లా కల సార్ ఇటువంటి పరిస్థితి అంటే దీనికి సంబంధించిన మినిస్టర్ దగ్గర కూడా తోలుకుపోయేదానికి నేను ముందుంటానని కోరుకుంటూ.
ఏ నానమ్మ దండ వేసుకుందిరా. రా.